హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 9వ తరగతి Telugu పుస్తకంలో పదాలు అర్థాలు మనం చూస్తూ ఉన్నాము. అంగన స్త్రీ, అంగీకరించుటం ఒప్పుకొను. అంధులు గుడ్డివారు లేదా కళ్ళు లేని వాళ్ళు. అభ్యసించు నేర్చుకొను లేదా తెలుసుకొను. అతిథి తిథి వార నక్షత్రాలు చూడకుండా వచ్చేటువంటి వాడిని అతిథి అంటారు. అధికం అంటే ఎక్కువ. అనర్థం కీడు. అనారోగ్యం జబ్బు. అనుచరులు తోడుగా ఉండేవారు. అవలీల తేలిక లేదా సునాయాసం. అసంపూర్ణం పూర్తి కానిది. అస్తమయం కనపడకపోవడం. అహంకారం గర్వం. ఆపదలు కష్టాలు. ఆరగించు భుజించు. ఆర్తి దుఃఖము. ఆలకించుట వినుట. ఎగతాళి గేలి లేదా పరిహాసము. ఎగసెను పైకి లేచెను. ఎమ్మెకాడు విలాసవంతుడు లేదా అందగాడు. ఏండ్లు సంవత్సరాలు. ఐకమత్యం ఒక్కటిగా ఉండడం లేదా కలిసిమెలిసి ఉండడం. ఓర్పు సహనము. కరుణ దయ. కపోతం పావురం. కుప్పించు ఊపిరి బిగబట్టి కాళ్ళు లేదా కాళ్ళు బిగదన్ని ఎగరడం అన్నమాట. కూడు అన్నం. కొదమ దృఢం లేదా లేత. గణం సమూహం లేదా గుంపు. గుబురు దట్టం లేదా సమూహం లేదా గుంపు. గోడు బాధ లేదా దుఃఖం. జ్ఞాపకం గుర్తు లేదా స్మృతి. చిత్రాలు బొమ్మలు. చిమ్ముట మీటుట లేదా చల్లుట. తత్వం స్వభావం. దస్తూరి చేతిరాత. దానం తనకు గల ధనమంతా ఇచ్చుట. దుస్థితి చెడు పరిస్థితి. దూషించుట తిట్టుట. దోషం తప్పు. ధన్యుడు తరించువాడు. నరుడు మానవుడు. నిశ్చయం నిర్ణయం. నేల భూమి. పజ్జ ప్రక్కన లేదా దగ్గర. పదం దారి లేదా తోవ. పరిహారం విడుపు. పన్నీరు అత్తరు. పళ్ళెరం పళ్ళెం లేదా కంచం. పితృ తండ్రి లేదా పిత. పెడచెవిన బెట్టు వినిపించుకోకపోవడం. ప్రదర్శన చూపుట. బేల అమాయకమైన స్త్రీ. మది మనసు లేదా బుద్ధి. మార్గం దారి లేదా తోవ. మర్యాద సమ్మానము. మసలుట మెలగుట. మాటు చాటు లేదా మరుగు. మొర ఆర్తనాదం లేదా ఆపదలో విన్నపం. మ్రోడు స్థాణువు లేదా మొండి లేదా మొద్దు లేదా ఎండిపోవు. యాగం యజ్ఞం. యాత్ర జాతర. రగిలించు నిప్పు అంటించు. వర్ణించు వివరించు లేదా పొగుడు. వలవు కోరిక లేదా మోహము.
వ్యవహరించు, పిలుచు లేదా పిలుచు. విముక్తి, విడుదల. శాసనము, ఆజ్ఞ లేదా చట్టము. సంగమం, కలయిక. సమీపము, దగ్గర. స్వలాభం, సొంత లాభం. సున్నితం, ఖచ్చితం లేదా మృదువైనది. క్షేత్రం, స్థలం లేదా ఆలయమున్న ప్రదేశం. పర్యాయ పదాలు: అంగన స్త్రీ, పడతి, ఉవిద అడవి, కాన అరణ్యం, వనం. అబద్ధం, అసత్యం, బొంకు. అలలు, తరంగాలు, కెరటాలు. ఆహారం, భోజనం, వంటకం. ఇలా భూమి, ధరణి, నేల. కరుణ, దయ, కనికరం, కృప. కోరిక, ఆశ, ఆకాంక్ష, ఇచ్చ. గుడి, ఆలయం, కోవెల. గురువు, ఉపాధ్యాయుడు, ఆచార్యుడు. దినం, పగలు, రోజు. నరకం, దుర్గతి, నిరయం, యమలోకం. పూలు, పుష్పాలు, విరులు. ఫలితం, ఆదాయం, రాబడి, సిద్ధి. బంగారం, సువర్ణం, కనకం, హేమం. మొర, మోర, ఆర్తధ్వని. మ్రోడు, మొద్దు, స్థాణువు, మొరుడు, మొరడు. యుద్ధం, సమరం, రణం. విముక్తి, విడుదల, స్వేచ్ఛ, కైవల్యం. నానార్థాలు: అక్షరం నాశనం లేనిది, నీరు, ఓంకారం, పరబ్రహ్మం. ఇలా ఆవు, మాట, భూమి, బుధుని భార్య. ఉచ్చు, ఉరి, పన్నాగం. కలుగు, కన్నం, లభించు. కొమ్మ, స్త్రీ, వృక్షశాఖ. కోరిక, ఆశ, దిక్కు. చిత్రం, అద్భుతరసం, ఆశ్చర్యం, బొమ్మ. ధర్మం, పుణ్యం, న్యాయం, ఆచారం. పర్వం, పండుగ, గనువు, మహాభారత భాగం. పిండి, దినుసుల పొడి, సమూహం. భిక్ష, కడికొలది అన్నము, కూలి, సేవ. మతి, మనస్సు, వాంఛ, బుద్ధి. వనం, అడవి, నీరు. వలపన్ను, వలవేయు, పన్నాగం. ప్రకృతి వికృతులు: అక్షరం, అక్కరం. కష్టం, కస్తి. కోకిల, కోయిల. చిత్రం, చిత్తరువు. చిహ్నం, చిన్నె. సర్వం, పర్వం, పండుగ. భిక్షం, బిచ్చం. మతి, మది. విద్య, విద్యే. శక్తి, సత్తి. హృదయం, యద. పుస్తకం, పొత్తం. Thank you very much.